ఈ నెల జనవరి 29వ తేదీన మౌని అమావాస్య వచ్చింది. దీన్ని చొల్లంగి అమావాస్య అని కూడా అంటారు. అన్ని అమావాస్యల కంటే ఈ చొల్లంగి అమావాస్య చాలా శక్తివంతమైనది. మన హిందూ పురాణాల ప్రకారం ఈ శక్తివంతమైన చొల్లంగి అమావాస్య రోజున కొన్ని శక్తివంతమైన పరిహారాలను పాటించడం ద్వారా ఎంతోమంది తమ జీవితంలో ధనవంతులయ్యారంట. కాబట్టి మీరు కూడా మీ జీవితంలో గొప్ప స్థాయికి ఎదగాలంటే ఈ శక్తివంతమైన చొల్లంగి అమావాస్య నాడు కొన్ని శక్తివంతమైన పరిహారాలను పాటించి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందండి. సంవత్సరానికి ఒకసారి మాత్రమే చొల్లంగి అమావాస్య వస్తుంది. కాబట్టి ఈ అద్భుతమైన అవకాశాన్ని మాత్రం ఎవ్వరూ మిస్ చేసుకోకండి. ఈ శక్తివంతమైన చొల్లంగి అమావాస్య నాడు ఎలాంటి పరిహారాలను పాటించడం ద్వారా లక్ష్మీదేవి ఆశీర్వాదాన్ని సులభంగా పొందవచ్చో ఈ వీడియోలో తెలుసుకుందాం. రావి చెట్టును దేవతల వృక్షంగా భావిస్తారు. అమావాస్య రోజున రావి చెట్టులో సర్వదేవతలు కొలువై ఉంటారు. కాబట్టి అమావాస్య రోజున రావి చెట్టును పూజించిన వారికి అఖండ ధనలాభం కలుగుతుంది. కాబట్టి ఈ అమావాస్య రోజున రావి చెట్టు కింద ఒక నెయ్యి దీపం వెలిగించి రావి చెట్టుకు 5 ప్రదక్షిణలు చేస్తే విపరీతమైన ధనలాభం సిద్ధిస్తుంది. విష్ణుమూర్తి అనుగ్రహంతో జన్మజన్మల అదృష్టం కలుగుతుంది. ముఖ్యంగా ఈ అమావాస్య రోజున రావి చెట్టును ముట్టుకుంటే చాలు, మీ జాతకంలో ఉన్న దురదృష్టం మొత్తం తొలగిపోయి విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. అంతటి శక్తి ఈ రావి చెట్టుకు ఉంటుంది. రావి చెట్టు నీడలో నిలబడినా సరే సకల పాపాలన్నీ నశించిపోతాయి. కాబట్టి ఈ చొల్లంగి అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ రావి చెట్టును ముట్టుకొని విష్ణుమూర్తి అనుగ్రహంతో అష్టైశ్వర్యాలను పొందండి. ముఖ్యంగా అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తలస్నానం చేయాలి. ఈ అమావాస్య రోజున తలస్నానం చేయకపోతే జీవితాంతం మిమ్మల్ని దరిద్రం వెంటాడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ తలస్నానం చేయండి. ఏ ఇంట్లో అయితే ఎల్లప్పుడూ కష్టాలు ఉంటాయో అలాంటి ఇళ్లల్లో దరిద్ర దేవత ఉందని అర్థం. కాబట్టి ఈ అమావాస్య రోజున ఉప్పు నీటితో ఇల్లంతా శుభ్రం చేసుకోండి. ఇలా చేయడం ద్వారా మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటికి వెళ్ళిపోయి మీ ఇంట్లోకి ధనలక్ష్మి అడుగు పెడుతుంది. ఊహించలేనంత ఐశ్వర్యాన్ని మీ ఇంటికి తీసుకొస్తుంది. ముఖ్యంగా ఈ చొల్లంగి అమావాస్య రోజున కాకికి ఆహారం తినిపిస్తే చాలా మంచిది. ముఖ్యంగా ఈ అమావాస్య రోజున ఇంటి ముందు పసుపు నీళ్లను జీలకరించండి. ఇలా చేయడం వల్ల 7 తరాల ఐశ్వర్యం మీ ఇంటికి లభిస్తుంది. అమావాస్య తిథి అంటేనే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైంది. అందులోనూ చొల్లంగి అమావాస్య అంటే లక్ష్మీదేవికి ఇక ఇష్టమైన రోజు. కాబట్టి ఈ చొల్లంగి అమావాస్య నాడు ఆడవాళ్ళు ఉదయాన్నే తలస్నానం చేసి మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటం ముందు ఒక నెయ్యి దీపాన్ని వెలిగించి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకోండి. అమావాస్య రోజున నెయ్యి దీపం వెలిగిస్తే లక్ష్మీదేవి ఆశీర్వాదం త్వరగా లభిస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. జీవితంలో డబ్బు కొరత ఏర్పడదు. ప్రతి ఒక్కరికి నరదిష్టి తగులుతుంది. ఎదురింటి వారి కళ్ళు మన ఇంటిపైన ఉంటే మన కుటుంబంలో ఎన్నో కష్టాలు ఏర్పడతాయి. కాబట్టి ఈ చొల్లంగి అమావాస్య నాడు ఇంటి ముందు ఒక గుమ్మడికాయను కట్టుకోండి. గుమ్మడికాయ కట్టలేని వారు ఎర్రటి వస్త్రంలో రాళ్ల ఉప్పును పోసి దాన్ని మూటలాగా కట్టి ఇంటి గుమ్మానికి వేలాడదీయండి. ఇంటికున్న నరదిష్టి సమస్యలన్నీ తొలగిపోతాయి. అలాగే డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. గోమాతలో 33 కోట్ల మంది దేవతలు నివసిస్తారు. మీ మనసులో ఉన్న కోరికలన్నీ త్వరగా నెరవేరాలంటే అమావాస్య రోజున గోమాతకు ఆహారాన్ని తినిపించి మీ మనసులో ఏదైనా కోరుకోండి. మీ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. లక్ష్మీదేవికి ఎరుపు వస్త్రం అంటే చాలా ప్రీతికరమైంది. కాబట్టి ఈ అమావాస్య రోజున ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని మీ బీరువాలో పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల మీ ఇంటి ఆదాయం బాగా పెరుగుతుంది. ఇంట్లో అనవసరపు ఖర్చులు తగ్గుతాయి. ఆకస్మిక ధనలాభం సిద్ధిస్తుంది. ముఖ్యంగా ఈ మౌని అమావాస్య రోజున సాయంత్రం 6 దాటిన తర్వాత ఇంటి గుమ్మం ముందు 2 దీపాలను వెలిగించండి. ఏ ఇంటి ముందు అయితే 2 దీపాలు వెలుగుతూ ఉంటాయో అలాంటి కుటుంబాలకు కుబేరుని ఆశీర్వాదం దక్కుతుంది. మన ఇంటిపై కుబేరుని ఆశీర్వాదం ఉంటే మన జీవితంలో భోగభాగ్యాలను అనుభవించవచ్చు. విపరీతమైన ధనలాభాన్ని పొందవచ్చు. అనారోగ్య సమస్యలతో బాధపడేవారు ఈ చొల్లంగి అమావాస్య నాడు ఎడమకాలికి నల్లదారాన్ని కట్టుకోండి. ముఖ్యంగా మీ ఇంట్లో ఉన్న చిన్నపిల్లలకు తప్పనిసరిగా నల్లదారం కట్టండి. అనారోగ్య సమస్యలు రాకుండా మంచి ఆరోగ్యం కలుగుతుంది. ఈ అమావాస్య రోజున రాత్రి నిద్రపోయే ముందు మీ ఇల్లంతా సాంబ్రాణి పొగను వేయండి. ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోయి మీ కుటుంబంలో సుఖ సంతోషాలు ఏర్పడతాయి. ఈ శక్తివంతమైన చొల్లంగి అమావాస్య నాడు ఏదైనా అమ్మవారి దేవాలయానికి వెళ్ళి పెరుగన్నం నైవేద్యంగా సమర్పిస్తే మీ కష్టాలన్నీ తొలగిపోతాయి. అలాగే నిమ్మకాయ దండలను సమర్పించిన, నిమ్మకాయ దీపాలు వెలిగించిన, అమ్మవారికి కుంకుమ సమర్పించిన మీ ఇంట్లో ఉన్న సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. అమావాస్య నాడు గడ్డం తీసుకోవడం, జుట్టు కత్తిరించుకోవడం వంటి పనులను అస్సలు చేయకూడదు. అమావాస్య రోజున ఈ పనులు చేస్తే పితృదోషం కలిగి మీ జాతకంలో అనేక సమస్యలు ఏర్పడతాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.